నీటి కోసం రోడ్డెక్కిన ఒంగోలు కర్నూల్ రోడ్డు శ్రీరామ్ కాలనీ వాసులు 2 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్. వివరాల్లోకి వెళ్తే గత నెల రోజుల నుండి మున్సిపాలిటీ వాటర్ రావడం లేదని, వాటర్ ట్యాంకర్ల ద్వారా 10 రోజులకు ఒకసారి వస్తున్నాయని, వచ్చినా పలుకుబడి ఉన్న వాళ్ళకే నీరు ఇస్తున్నారని, ఎంత మొరపెట్టుకున్నా సమస్య అధికారులు పరిష్కరించలేదని ఒంగోలు కర్నూలు రోడ్లోని శ్రీరామ్ కాలనీ వాసులు ఖాళీ బిందెలతో కర్నూలు రోడ్ ట్రాఫిక్ ఆపి ధర్నా చేశారు. మున్సిపాలిటీ అధికారులు వాటర్ ఇన్ఛార్జిని పంపించిన చుట్టుముట్టిన మహిళలు అధికారులతో మాట్లాడి వాల్ బిగించి సక్రమంగా నీరు వచ్చేటట్లు చేస్తామని హామీ ఇచ్చారు. భారీగా ట్రాఫిక్ జామ్ అయినందున ట్రాఫిక్ పోలీసు వారు ట్రాఫిక్ సహకరించాలని కోరగా ధర్నా విరమించారు.
శ్రీరామ్ కాలనీ 5th line మాకు నీళ్లు రావట్లేదు నెల నుంచి. మేము ఫోన్ చేసినా కానీ మాకు నీళ్లు పంపించమనే అంటున్నారు. అదేమంటే ట్యాంక్ పంపిస్తున్నారు. మేము ధర్నా చేస్తామంటే చేసుకోండి అన్నారు. అందుకనే ఈ ధర్నా.
అంబులెన్సులు ఆగిపోతాయి అక్క.
ఏ టీవీ అయ్యా తమ్ముడు? అన్నా ఏ టీవీ?
చెప్పను. ఎన్ని రోజుల నుంచి రావట్లేదు? ఏ ఏరియా మీది? అడగలేదా మీరు ఎవరిని?
నాకు నెల అవుతుంది నీళ్ళు రాక, నెల అవుతుంది నీళ్ళు రాక.
ఆడవాళ్ళు వచ్చి, ఆడవాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని నెట్టేశారు. లేకపోతే రఫ్ ఆడించేవాళ్ళం. నన్నే కాదు, అందరినీ మేడం.
ఆయన ఏముంది? మీరు కొత్త బాబు చెప్పేది ఆయన ఏం లేదు. కొత్త బిల్డింగ్ పునాది వేస్తారు, ఆ బిల్డింగ్ మొత్తం పెద్ద ట్యాంకర్లు పెట్టి దొంగ పంపులు వేస్తుందా? నీళ్ళు ఎట్లా వస్తుంది? మీరు ఆడేం చేస్తారు తప్ప వాడు నీళ్ళు వదిలేయని కావాలి, నీళ్ళు వదిలేయని, నీళ్ళు వదిలేయని తప్పే ఉండదు. మీరు అందరు మున్సిపల్ ఆఫీస్ గేట్కి రండి ఉదయాన్నే, మీడియా వాళ్ళు వస్తారు, మీకున్న ప్రాబ్లం చెప్పుకోండి.
అదే మీరు అందరూ పోండి అమ్మా, మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూర్చోండి మీరు అందరూ, అప్పుడు సమస్య పరిష్కారం.
చేస్తారు.
11 గంటలకు
ఒకళ్ళు మాట్లాడండి.
అయిపోయింది, ఇంకా నీళ్ళు అయిపోయింది.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
చెప్పలేంది ఎలక్షన్
ఎవరో కెమెరా ఉంది కదా అని అలవాటు చేయడానికి వస్తున్నాడు.
ఎలక్షన్ కాడ నుంచి
ఎలక్షన్ ఇప్పుడు ఇస్తారంట.
రోజు వస్తున్నాయని చెబుతున్నాడు ఆయన. శ్రీరామ్ కాలనీ కావా మీ?
ఎండాకాలం కాబట్టి దూర ప్రాంతాలకు ట్యాంకర్లు పంపిస్తుంటున్నారు. నీళ్ళు వస్తాయి, ఎందుకంటే గ్యారంటీగా వస్తాయి.
ఇప్పుడు నీళ్ళు వస్తుంటే వాళ్ళు ధర్నాకి ఎందుకు వస్తారండి చెప్పండి? నీళ్ళు వస్తుంటే ధర్నాకి ఎందుకు వస్తారు వాళ్ళు? ఇంత ట్రాఫిక్ జామ్ అవసరం ఏంది? కొద్దిగా
వాళ్ళు పెట్టిస్తాను పెట్టిస్తానని చెప్పా.
ఆడవాళ్ళు
మాకు రావట్లేదు, 2 లైన్లు రావట్లేదు. మాకు ఓలన పెట్టండి.
నీళ్ళు ఈ కదా.
ఇప్పుడు వచ్చాము మేము.
ఎవరైనా ఇప్పుడు నువ్వు కాశీరెడ్డి కొట్టుకాడ డమ్మీ చేసావు, డమ్మీ నీకు తెలుసు.
నేను
ముందల కాశీరెడ్డి కొట్టుకాడ మామూలుగా యువతల మూల మీద డమ్మీ చేసావుగా, డమ్మీ చేసావుగా, ఎందుకు చేయలేదు?
మాకు ఓలు పెట్టండి మాకు
పెద్ద లైన్ డమ్మీ చేసావుగా. ఆడికే లైన్ ఉండేదండి. ఇటు కలుపు నువ్వు, ఏడ కలుపు ఉంది? ఆ చివరి నుంచి ఆ చివరి నుంచి ఎట్టు కలుపుకోవచ్చు.
మీరు అడిగారు కాబట్టి వాళ్ళు పెట్టిస్తాను, పెడతాను, నేనే పెడతాను.
ఎప్పటికైతుంది అది? ఎప్పటికైతుంది? ఎప్పటికైతుంది అది కానీ చెప్పు. పని వాళ్ళు పెట్టిస్తానన్నావు, పెట్టించే వాళ్ళు ఎప్పుడు పూర్తి చేస్తావు? మాకు నీళ్ళు ఎప్పుడు వస్తాయి?
నీళ్ళు ఈ రోజు వస్తే పట్టుకో, అది వాళ్ళైతే మాత్రం నేను అధికారులు చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళ చేత తెప్పించి చేసి పెడతాను ఇమీడియట్.
ఆడ రాకపోతుంది కదా, నువ్వు నీళ్ళు వదిలి రాకపోతుంది కదా.
అది కాదమ్మా,
ఎంతకాలం నుంచే రాలేదు, ఎందుకు ఇప్పుడు ఎందుకు వచ్చారు?
నీళ్ళు వదలట్లేదు. అదే
ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళు ఏంటంటే మేము ఫోన్ చేస్తే మాకు ట్యాంకర్ వస్తుందా కాదయ్యా, మేము పట్టుకొని అని వాళ్ళు చెబుతున్నారు. లేదు నాలంతా చేయలేదు ట్యాంకర్ ఫోన్ నేను నీళ్ళు లేవు, పోస్తే పోస్తే లేకపోతే లేదు.
ఏడ్రా ఏడా?
వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరైనా ట్యాంకర్ వచ్చిన వాళ్ళ తరపున వచ్చిన వాళ్ళు ఒక పేపర్ పడతారు, నేను ఇక పోయిను అని పైపు లాక్కొని వెళ్ళిపోతున్నారు.
ఒక నిమిషం అయిపోయింది మొత్తం.
మేమేం చేయాలా? నేను వాళ్ళు అడిగితే ఏమంటున్నారు, మేము వదిలేము, మాకు తెలీదు వదిలేమన్నారు. ఆడటం లేదు, మాకు ఒక టైం ఇచ్చారు, ఆ టైంకి ఆపేస్తారు. మీరు పట్టుకుంటే పట్టుకుంటే వరకుంటే వరకుండండి, మాకు ఎలాంటి సంబంధం లేదు అని వాళ్ళు చెబుతారు. మాకు టైం లేదు, మాకు లేదు, లేదంటే మాకు కరెంటు పోయినాను, పైపులు పోయినాను, నీళ్ళు అందలేదని అది చేస్తారు. నీళ్ళు అందలు పైపులు అందలేదు. ఈ నీళ్ళని ఎందుకు పట్టుకున్నారు ఇటు వాళ్ళు? కింద వాళ్ళు దేనికి వస్తున్నారు? ఇక్కడ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ఉదయాన్నే సాయంకాలం నీళ్ళు పడతారు. ఉదయాన్నే సాయంకాలం అన్నిటి స్నానాలు చేసి వాళ్ళు అన్నిటి పట్టుకున్నా మాకు నీళ్ళు వస్తే వస్తే లేకపోతే లేదు. అంటే ఏదన్నా నీళ్ళు నీళ్ళంటే ఒక అరగంటలో వస్తే చూడండి, అప్పుడు ఆ అరగంటలో ఫుల్గా వదులుతాడు. వదిలినప్పుడు ఆ అరగంటలో పడుతున్నాయి, వదలకపోతే నీళ్ళు వదలటం మాకు. అది ఇంకేం లేదు సమస్య మాది, ఇంకేం సమస్య మాకు.
మీది ఏ ఏరియా? ఎన్ని రోజుల నుంచి రావట్లేదు?
మా శ్రీరామ్ కాలనీ 5వ లైను రోడ్డు నెల రోజు పెంచయింది, నెల పెంచయింది, నెల వేసుకోండి.
ఇప్పుడు రెండో వారం నీళ్ళు రాక
నెల నుంచి నీళ్ళు రావట్లేదమ్మా.
నెల
ఓకే ఓకే.
లేదు మాకే
రోజు రోజు వస్తున్నాయి, ఈరోజు అంటున్నారు.
రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఏంటన్నా అసలుకి? ఇప్పుడు రోడ్ల మీదకి రావాల్సిన అవసరం లేదు కదా. అది అసలు నీళ్ళు వస్తే రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేదు కదా. నీళ్ళు రాకే కదా రోడ్డు మీదకి వచ్చేది.
నీళ్ళు రాక వస్తే వచ్చిన డ్రమ్ములో డ్రైవర్లు వస్తారు వెళ్ళిపోతారు.
ఆడుంది ఇదే వస్తుంది, ఇంకెట వస్తుంది ఇంకా?
ఆ బాధలు ఎవరు
మెడికల్
నెల రోజుల నుంచి రావట్లేదు. పూర్తిగా 2 నెలల నుంచి వస్తున్నాయి, కొంచెం కొంచెం వస్తున్నాయి. పూర్తిగా అయితే ఇప్పుడు నెల రోజుల నుంచి రావట్లేదు.
ఓకే.
అన్ని దొంగ పంపులు వేపించి
కొత్త ఇల్లు కడితే ముందే పంపు.
50,000 అంటే మళ్ళీ ఆ పంపులకి దొంగ పంపులకి.
ఎవరు వేపిస్తున్నారు దొంగ పంపులు?
నాయకులు వేపిస్తారు, ఎవరు వేపిస్తున్నారు?
అది మాకైతే నీళ్ళు రావట్లేదు, నెలకి ఎక్కువ అవుతుంది.
ఓకే.
సార్ మీరు అప్పుడు పోయిన వైద్య కానీ మా కమిషనర్ పంపిస్తే అప్పుడు పోయిన వైద్య వాళ్ళు నెల రోజుల నుంచి వాళ్ళు ఎవరు చెప్పుకోవాలా? కమిషనర్ మాట్లాడి చేయాలి. అది
ఏం మాట్లాడాలి? కూర్చుంటే కానీ వాడిని అటు ఇటు బాగానే కూడా కూర్చుంటే సరిపోయింది కానీ.
ఏందమ్మా సమస్య చెప్పు.
ఇటు వచ్చే పక్కన.
చెప్పు. నేను పట్టుకోండి, చెప్పండి.
మాకు 2 నెలల నుంచి సరిగ్గా నీళ్లు రావట్లేదండి.
ఎక్కడండి?
శ్రీరామ్ కాలనీ, శ్రీనివాస కాలనీ, శ్రీరామ్ కాలనీ మధ్య లైన్లో కొంచెం ఆ చివరి దాకా వస్తున్నాయి, పై పైన వాళ్ళకి వస్తున్నాయి, తర్వాత నీళ్లు రావటం లేదు.
మధ్య లైను.
ఐదో నీళ్ళు అసలు
నీళ్ళు ఒకరో ఇద్దరో పట్టుకుంటున్నారు, ముందు వాళ్ళు
నువ్వు మాట.
మొత్తానికి ఎవరికి రావటం లేదు, మొత్తానికి ఎవరికి రావటం లేదు.
పట్టుకుంటున్నారు, వెనకాల పట్టుకోవట్లేదు.
మాకు ఇప్పుడు ఇబ్బందిగా ఉంది. అసలు ఏటికి నీళ్ళు లేవు. ఇప్పుడు దగ్గర దగ్గర నెల పూర్తిగా అసలు రావటం వదిలేసి నెల రోజులు ట్యాంకర్ పంపిస్తున్నా మాకు ట్యాంకర్లు ఒకరు వచ్చిన వాళ్ళు ఎవరైనా మొక్క మొక్కలు చూసి పంపిస్తున్నారు.
ట్యాంకర్లు రావట్లేదమ్మా.
వాళ్ళేమో వచ్చిన వాళ్ళు పోసుకుంటున్నారు, వాళ్ళు పోసుకుంటున్నారు. ఎవరు ఫోన్ చేయని వాళ్ళు పోస్తే వాళ్ళు
మున్సిపాలిటీ కుళాయి నీళ్ళు
అసలు ఏమి రావట్లేదు. మున్సిపాలిటీ కుళాయి నీళ్ళు అసలు ఎవరికి రాలేదు, బజార్కి అసలు రావటం లేదు, పూర్తిగా లేదు. అవి ఒక డ్రమ్ము 2 డ్రమ్ములు పోస్తే మాకు 4 రోజులకి ఎట్లా వస్తాయి? అంటే 10 మంది అట్లా ఉంటున్న వాళ్ళ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి ఎలా వస్తాయి నీళ్ళు? రావుగా.
ఆ.
ఈ రకంగా మాకైతే ఇబ్బందిగా ఉంది. అందుకే ఇవాళ ట్రాఫిక్ ఆపేసేసాము మేము, నీళ్ళు ఇబ్బంది అయిపోయి.
ఇప్పుడు కార్పొరేటర్ ఉన్నారు కదా, వాళ్ళు ఏమన్నా వచ్చి మీకు?
అడిగాము సార్, కార్పొరేటర్ కూడా అడిగాము. అడిగితే వాళ్ళు ట్యాంకర్లు పంపిస్తానని చెప్పని అంటున్నాడు. ట్యాంకర్లు పంపిస్తే మాకు నీళ్ళు సరిపోవట్లేదు కదా సార్,
నిన్ను కాదు, నువ్వు
నీళ్ళు రావట్లేదుగా, సరిపోవటం లేదు నీళ్ళు, మా ఇబ్బందిగా ఉంటుంది మరి. అందుకే మేము ఇవాళ ఈ రకంగా ఆపేసాము.
నీ పేరమ్మా?
మా పేరు లక్ష్మి అండి.
చెప్పండి.
చెప్పింది శ్రీరామ్ కాలనీ మాకు నెల రోజులు ఆయా నీళ్ళు రాక. మేము నెల రోజులు కనీసం ఆయన ఫోన్ చేస్తే ఫోను నీళ్ళు పట్టేటి వదిలేట ఆయన ఫోన్ ఎత్తడు, మాట్లాడు.
అసలు నీళ్ళు వదిలే ఆయన కూడా సమాధానం కూడా చెప్పట్లేదు. మాకు ఈ టైం అయిపోతుంది అని చెప్పని అంటున్నారు.
ట్యాంకర్లు వస్తే 2 రమ్ములు పోస్తారు, 2 రమ్ములు పోస్తే మాకేం చేస్తాం చెప్పండి? పనులకి వెళ్ళే వాళ్ళం, ఇళ్ళ కాడ ఉండే వాళ్ళం కూడా కాదు. మరి మాకు కూడా సరిపోవాలిగా, కుటుంబ సభ్యులు. మరి మేమేం చెయ్యాలి? ఆ 2 రమ్ములు ఒకరు పోస్తే ఒకరు పోయరు ట్యాంకర్ వస్తే.
అవి అందరికీ రావటం లేదు, వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, అందరికీ రావట్లేదు, అందుబాటులో అందరికీ ఉండట్లేదు. ఎవరైనా అవసరం ఉండి ఫోన్ చేస్తే వాళ్ళు ట్యాంకర్లు వస్తున్నాయి. వాళ్ళు మటుకు వచ్చిన వాళ్ళు మటుకు అందరికీ పట్టు పంపించాలి కదా, అలాగైనా సరే ఒక మనిషిని పెట్టి ఆ వచ్చిన వాళ్ళు ట్యాంకర్ పంపిస్తే అంత మటుకి తీసు వాళ్ళ మటుకు పోసుకునేది మిగిలిన పంపిస్తున్నారు. అంత మటుకి మాకు బాగా నీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది.
అదే నువ్వు భలేదానివేనా?
ఓకే, సరే సరే.